హలో అండి, నేను మీ తేజుని. Welcome to our channel Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీ అండి. ప్లెయిన్ బిర్యానీ కాంబినేషన్తో ఈ చికెన్ ఫ్రై సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలో ముక్కలు ఇష్టం లేని వారు ఇలా చికెన్ని ఫ్రై చేసుకొని ప్లెయిన్ బిర్యానీతో సర్వ్ చేసుకోండి. ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుందండి. ఇంకా ఒక మిక్సీ జార్లోకి ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ ఫ్లవరు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి, 2 ఇంచులు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి మసాలా పౌడర్ అనేది. మనకి ఇంకా మసాలా పౌడర్ రెడీ అయిపోయిందండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము అండ్ అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బౌల్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చక్కగా మ్యారినేట్ చేసుకుని ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి చికెన్ ఫ్రై అనేది లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వలన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఇంకా కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. నేను ఇలా చాపర్తో ఫైన్గా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి. మంచిగా రంగు మారేంత వరకు ఈ ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని వేసుకోండి, టేస్ట్ రెట్టింపు అవుతుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న దానికంటే కూడాను ఇలా ఫ్రెష్గా వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ ముక్కలు ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. మనకి వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. ఈ విధంగా ఈ వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. Stove sim to high flame adjust చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి, మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. లోపల వరకు బాగా ముక్క ఉడికి చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని మనకి చూడండి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ మీ కారానికి సరిపడినంత వేసుకోండి. నేను ముందుగా మిక్సీ పట్టుకున్న దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఉంచానండి, స్పైసీ ఎక్కువ అవుతుందని. ఎక్కువగా స్పైసీ తినేవాళ్ళు మొత్తం వేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కరివేపాకు అండ్ అలాగే పచ్చిమిర్చి స్లైసెస్ వేసుకోండి. ఈ స్టేజ్లో ముందు వేయద్దు, ఇవి ఇప్పుడు వేసుకుంటేనే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా రోస్ట్ అవ్వాలి మనకి పీసెస్ అనేవి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఈ విధంగా.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని జీడిపప్పు పలుకులతో సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే chicken fry recipe ready. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.